నమస్కారం. Mahadeva AI Darshanకి స్వాగతం. కైలాసం అది కేవలం ఒక పర్వతం కాదు, అనంత శాంతికి నిలయం. చూడండి, ఆ మంచు శిఖరాల మధ్య శివయ్య ఎంత ప్రశాంతంగా ధ్యానంలో ఉన్నారో.
In the silence of this cave, we find the universe within us.
ఆయన పక్కనే అమ్మవారు, మన పార్వతీదేవి. సృష్టికి తండ్రి ధ్యానంలో ఉంటే ఆ తండ్రి అవసరాలలో కంటికి రెప్పలా చూసుకునే తల్లి పార్వతీదేవి. వీరి బంధం మనకి ఒక గొప్ప విషయం నేర్పిస్తుంది. అది సేవ. నమ్మినవాడు టైరైనా నమ్మిన దేవుడు ఎప్పుడూ నిన్ను వదలడు.
శివయ్య కేవలం దేవుడు మాత్రమే కాదు, ఆయన ఆదిగురువు. ప్రపంచ రహస్యాలన్నీ అమ్మవారికి ఉపదేశిస్తూ మనందరి తలరాతలను మార్చే జ్ఞానాన్ని ప్రసాదిస్తారు. కాని గుర్తుంచుకో, శివయ్య క్రోధంలో ఉన్నప్పుడు లోకం వణుకుతుంది. కాని అమ్మవారి శాంతి ఆ క్రోధాన్ని కూడా ప్రేమతో కరిగిస్తుంది. అదే అర్ధనారీశ్వర తత్వం. అంటే మీ జీవితంలో ఉండే హార్డ్ వర్క్ మరియు
శివయ్య భక్తులైతే వెంటనే మన Mahadeva AI Darshan ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.